SLBC tunnel వద్ద ఐదో రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఒకవైపు టన్నెల్లో పేరుకుపోయిన బురద, మరోవైపు ఉబికి వస్తున్న నీటి ఊటతో సహాయక చర్యలు ముందు కదలటం లేదని అధికారులు అంటున్నారు. 13.6 కిలోమీటర్ వద్ద ఉన్న మట్టి దెబ్బలు తొలగించినా మరో 50 మీటర్ల మేర మట్టి దెబ్బలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ టన్నెల్లో కూలిన మట్టి తరలించే ప్రయత్నం చేస్తే పెను ప్రమాదం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. టన్నెల్ కూలే ప్రమాదం ఉందని, సెగ్మెంట్ బ్లాకులకు ప్లగులు ఏర్పడ్డాయని నిపుణులు అంటున్నారు. ఇక సొరంగంలో చిక్కుకున్న కార్మికులు రక్షించేందుకు ఆపరేషన్ మార్కోస్ చేపట్టనున్నారు. ఇందుకోసం ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా సహాయక చర్యలకు దిగే సత్తా ఉన్న ఇండియన్ మెరైన్ కమాండో ఫోర్స్ రంగంలోకి దిగనుంది. మరోవైపు 3 రోజులుగా శ్రీశైలంలోనే మంత్రి కోమటిరెడ్డి బస చేస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు సహాయక చర్యలు ఆరా తీస్తున్నారు. తాజా సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ నాగేంద్ర జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ప్రస్తుతం ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఏంటి? గత 5 రోజులుగా ఎలాంటి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రత్యక్షంగా చూస్తున్నాం. అసలు ఈ మార్కోస్ ఈ ప్రయత్నం ఏంటి, అసలు ఏంటి, దీని గురించి ఏం చెప్తున్నారు? ఏమన్నా పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయా?
Thank you Satish. ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి ప్రమాదం పైన ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అందుట్లో ఎస్ఎల్బిసి సొరంగ మార్గం కూలిపోయినటువంటి ప్రాంతంలో దాదాపు 8 మంది కార్మికులు చిక్కుపోయినట్లు కూడా ఇప్పటివరకు వార్తలు వినిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి అంశంలోనే వారిని రక్షించేటటువంటి ప్రయత్నాల్లో భాగంగా ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా గత 4-5 రోజుల నుంచి కూడా ఎస్ఎల్బిసి సొరంగ మార్గం దాదాపు 13.600 మీటర్ల నుంచి 13.850 మీటర్ల వరకు ఉన్నటువంటి సొరంగ మార్గంలో ఈ మధ్య 13.6 నుంచి 13.850 వరకు ఉన్నటువంటి సొరంగ మార్గం మధ్యలోనే ఈ సొరంగం కూలిపోయినటువంటి ప్రమాదం ఉంది. ప్రస్తుతం అక్కడ దాదాపు ఈ సొరంగం కూలిపోయినటువంటి ప్రాంతంలో దాదాపు 140 మీటర్ల పొడవు ఉన్నటువంటి మిషనరీ సామాగ్రితో పాటు అదేవిధంగా ఆ సొరంగం అంతా కూడా పూర్తిగా బురదతో పాటు అదేవిధంగా 30% నీరు, అదేవిధంగా సామాగ్రితో పూర్తిగా అక్కడంతా కూడా పూర్తిగా భయానకమైనటువంటి వాతావరణం ఉంది. దాదాపు ఇప్పటి వరకు అక్కడ 11 బృందాలు, అంటే సైన్యంతో పాటు మరొక 11 బృందాలు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అదేవిధంగా వారిని రక్షించేటటువంటి ప్రయత్నం చేశాయి. కానీ ఈ 11 బృందాలు ప్రధానంగా ఇండియన్ సైన్యంతో పాటు ముఖ్యంగా చాలా కీలకమైనటువంటి బృందాలు కూడా దీనికి సంబంధించినటువంటి అంశంలో ఎస్ఎల్బిసి సొరంగ మార్గాన్ని క్లియర్ చేయడంతో పాటు వారిని రక్షించేటటువంటి ప్రయత్నాలు ఇప్పటివరకు చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదని చెప్పాలి. దాంట్లో ప్రధానంగా ఈ ప్రయత్నాల్లో పాల్గొన్నటువంటి మేజర్ ఎన్డీఆర్ఎఫ్తో పాటు అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణికి సంబంధించినటువంటి బృందాలు కానీ హైవేస్తో పాటు ఎన్జిఆర్ఐ, అదేవిధంగా ర్యాట్ మైనింగ్ బృందంతో పాటు నవయుగ మేఘాతో పాటు అదేవిధంగా ఎల్ఎన్టీతో పాటు ఐఐటి మద్రాస్ ఇలాంటి కంపెనీలన్నీ కూడా ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి వారిని రక్షించేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ ఏదైతే సొరంగ మార్గం కూలిపోయిందో వాటిని మట్టి దిబ్బలు నీటితో బురదగా పూర్తిగా ఒక బురదగా మారిపోయింది. అక్కడ ఉన్నటువంటి వాటిని అక్కడ బురదలో కాలేస్తే ఇంకా ఎదురుకెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా చేయలేనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయంటూ కూడా ఇప్పటికే ఒక రిపోర్ట్ని ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ దాదాపు 11 బృందాలు, సైన్యంతో పాటు 11 బృందాలు కూడా తమ ప్రయత్నం చేశాయి, కానీ సఫలం కాలేదు. దీంతో మరొకసారి చాలా కీలకమైనటువంటి మరొక ఆపరేషన్ మార్కోస్ అనేటటువంటి ఆపరేషన్ ఈరోజు ప్రారంభించబోతున్నారు. మార్కోస్ అనేటటువంటి దానికి చాలా కీలకమైనది, ఎందుకంటే ఇండియన్ మెరైన్స్కి సంబంధించినటువంటి కమాండర్స్లో ఉండేటటువంటి సభ్యులు ఈ మార్కోస్లో ఉంటారు. ఈ మార్కోస్ అంటే ప్రధానంగా కార్గిల్ కానీ కాశ్మీర్లో కానీ చాలా విపత్కరమైనటువంటి ప్రాంతాల్లో కూడా చాలా అనేక ఫలితాలు సాధించినటువంటి మార్కోస్నే ప్రస్తుతం అక్కడ రంగంలో దింపడానికి ప్రస్తుతం సిద్ధమైంది. ఈరోజు మార్కోస్తో పాటు బీఆర్ఓకి సంబంధించి ఈ రెండు బృందాల ఆధ్వర్యంలో దాదాపు 10 మంది సభ్యులతో ఒక కల్నల్ ఆధ్వర్యంలో ఈరోజు ఆపరేషన్ని చేపట్టాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. ఈ ఆపరేషన్ మార్కోస్ చేసేటటువంటి ఆపరేషన్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా విజయవంతం అవుతామనేటటువంటి ధీమాలో ఉన్నారు. ఇప్పటివరకు కూడా ఒకవైపు ఎస్ఎల్బిసి దగ్గర జరిగినటువంటి ప్రమాదంకి సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం, అదేవిధంగా మంత్రుల వాళ్ళంతా కూడా అక్కడే దగ్గరుండి అక్కడ ఉన్నటువంటి సహాయ సహకారాలను అందించేటందుకు దాదాపు 500కు పైగా కూడా సభ్యులు దీంట్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ మంత్రులు దగ్గరుండి మరి అక్కడ ఉన్నటువంటి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు సీఎం ఆరా తీయడం, మరొకవైపు అక్కడ 8 మంది చిక్కుకుపోయినటువంటి కార్మికులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే ఆ ప్రాంతానికి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మార్కోస్, ముఖ్యంగా ఈ మార్కోస్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే ఒకవైపు చాలా లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కెమెరాలను కూడా అక్కడ వాడడం జరిగింది. అయినప్పటికీ అక్కడికి లోనకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ సఫలం కాలేదు. ఈ మార్కోస్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే అక్కడ దాదాపు 100 నుంచి 150 మీటర్ల వరకు పేరుకుపోయినటువంటి మట్టి దెబ్బలు, బురదతో కూడుకున్నటువంటి మట్టి దెబ్బల్ని తొలగిస్తే మాత్రం చాలా ప్రమాదం పొంచి ఉండేటటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అక్కడ టన్నల్లో కూలిపోయినటువంటి మట్టి దెబ్బలను క్లియర్ చేస్తే మరొక 50 మీటర్ల తర్వాత అతి పెద్దదైనటువంటి మట్టి దెబ్బలు కూలేటటువంటి అవకాశం ఉంది. అవి కూలితే మాత్రం పూర్తిగా టన్నెల్ ప్రమాదంలో పడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందంటూ కూడా ఇప్పటికే చెప్తున్నటువంటి నేపథ్యంలో మార్కోస్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, వారిని ఏ విధంగా రక్షిస్తుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుందని చెప్పాలి Satish.
Right, thank you Nagendra.